ఏ నవ్వకురి.
చెప్పు.
చెప్పురా, ఏం కర్రీ? రోజు కర్రీ చేంజ్ అవుతున్నాయా? మంచిగా ఉన్నాయా?
తలకొండ రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన ప్రాథమిక పాఠశాలలో తల్లిదండ్రుల మీటింగ్ సందర్భంగా మరి ఈరోజు తల్లిదండ్రులు వచ్చి పిల్లల దగ్గర అన్నం ఎలా ఉందో మరి చూస్తున్న దృశ్యాన్ని మనం
పప్పు కలిపినాడు.
మరి
వీక్షిస్తున్నాము.
అమ్మ చెక్కింది లేదు.
నువ్వు ఇంటికే తెచ్చుకున్నావా టిఫిన్? ఎందుకు
చాలా కలుపురా.
ఇక్కడ తినావా నువ్వు? ఎందుకు? ఎవరు కొడుకురా? మాట్లాడరా?
చూడు రే.
హైదరాబాద్.
ఎట్లంటే
అంతేనా?
ఏం లేదు,
మంచిగా ఉందట.
మంచిగా.
చప్పకుండా బియ్యం.
మరి ఆయమ్మ దగ్గర కూడా వంటలు మొత్తం చూస్తున్న దృశ్యాన్ని మనం వీక్షిస్తున్నాం. బాలరాజు గారు, పేరెంట్స్, తల్లిదండ్రులు.
బాగుంది.
ఎట్లుందే స్వామి?
ఏంటిది?
చట్నీ, సాంబారు బాగుంది.
ఏం లేదు, చప్పకుండా బియ్యం.
టేస్ట్ చేసిన బాగుంది.
ఏం చట్నా? వాసన చూస్తే అప్పుడే గుర్తుపట్టొచ్చు.
అరే అట్లా అనొద్దు.
లోపల
చూడవు ఎందుకో మళ్ళా అన నువ్వు అంట అంటావా అనవా చూడు.
అది అందులోకెళ్ళి వచ్చిందంట. అది ఆయన మేము ఇక్కడ చెప్పినాం అది.
ఏమిట్లకి వచ్చిందో నువ్వు అది ఎట్లకే తేడా చూ- అదే నువ్వు మెత్తకుండా రావు.
అది అందులోకెళ్ళి వచ్చిందంట, కానీ మేము ఈడే చెప్పినాం అది. ఇప్పుడు ఆడకే చెప్పినా వీడికే వేయాలి.
ఏదైనా వేయాలి, చేస్తూనే ఉండాలి. ఏం లేదు, టమాటాలు మా పిల్లలకు బాగానే ఉంది.
మంచిగా ఉంది.
ఏమేం కూరలు చేసింది అలా ఇది చెప్తాడు. టమాటా చట్నీ అన్నమా? ఇంకేమైనా చేసిందా? బాగుందా మరి? ఊకేనే బాగుందా? మంచిగా ఉందా? నీళ్ళు ఉన్నాయా మీకు? ఈడ బాడీలు తెచ్చుకుంటురా? నీళ్ళు బల్లె దొరుకుతున్నాయా? నీళ్ళు బాడీలు తెచ్చుకుంటురా? ఏం పేరు నీ పేరు? శ్రీరామ్ ప్రసాదా? ఓకే. మరి కడుక్కోవడానికి నీళ్ళు ఉన్నాయా స్కూల్లో? నీ పేరు ఏం పేరా? Okay okay.